నమస్కారం, నా పేరు ఏలూరు వెంకటరెడ్డి, మార్కాపురం ఏఐటీసీ ప్రెసిడెంట్ని. ముఖ్యము ముఖ్యంగా మేము విజ్ఞప్తి చేసుకునేది ఏమనగా, మార్కాపురం జిల్లా ప్రకటించారో లేదో ఇక్కడి నుంచి మార్కాపురం నుంచి మోటార్ ఫిట్నెస్ సర్టిఫికేట్ మోటార్ ఫిట్నెస్ని నంద్యాలకు మారుస్తున్నారు. ఇక్కడి నుంచే మోటార్ ఫిట్నెస్ని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడి నుంచి నంద్యాల వెళ్ళి మోటార్ ఫిట్నెస్ చేయించుకోవాలంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై కిలోమీటర్లు వస్తుంది. అప్ అండ్ డౌన్ మూడు రెండు వందల అరవై రెండు వందల డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. మా ఆటోకి కేవలం అరవై కిలోమీటర్ల పరిధిలో తిరగాలని చెప్పేసి మాకు రూల్స్ ఉన్నాయి. దాన్ని దాటి మేము వెళ్ళి ఇబ్బందులు పడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాగే మోటార్ వర్కర్స్ ఎవరైనా కానీ అంత దూరం వెళ్ళాలంటే చాలా బాధాకరంగా ఉంది. కావున ప్రకాశం జిల్లా మార్కాపురం జిల్లాలోనే కొనసాగించి రేపు జిల్లాలో వచ్చిన వన వనరులను ఇక్కడనే ఉంచకుండా పక్కన జిల్లాలకు తరలిస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మార్కాపురంలోనే ఫిట్నెస్ని మోటార్కు మోటార్ ఫిట్నెస్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. లేని యెడల ఈరోజు చేసిన ధర్నా కంటే ఇంకా ఉధృతంగా చేయాల్సి వస్తుంది. దగ్గర దగ్గర ఈరోజు రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఆ కార్మికులు, ఆటో కార్మికులు అయితేమి, కారు కార్మికులు అయితేమి, మోటార్ కార్మికులు కలిసి ధర్నా చేశారు. కావున దీన్ని గమనించి మాకు మార్కాపురంలోనే కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల రాబోయే కాలాల్లో చాలా ఉధృతంగా మేము ధర్నాలు చేపట్టాల్సి వస్తుంది. మాకు రెండు నూట ఇరవై కిలోమీటర్లు పోయి రావాలంటే ఘాట్ సెక్షన్లో ఆటో వాళ్ళకి చాలా బాధ ఇబ్బందికరంగా కలుగుతుంది. కావున ఆ ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాము.